RTC complex రోడ్లో టెడ్లీ అని న్యూట్రిషన్ బేస్డ్ హోమియోపతి రిలేటెడ్తో అసలు డయాబెటీస్ ఎందుకు రావాలి, అసలు డయాబెటీస్ అనేది ఒక డిసీజ్ కాదు, డయాబెటీస్ అనేది ఒక డిజార్డర్ అని మరి డాక్టర్స్, న్యూట్రిషనిస్ట్ ఈయన ప్రసాద్ గారు, అదేవిధంగా హోమియోపతి డాక్టర్ శ్యామ్ గారు, వీరిద్దరు చేసే ప్రోగ్రామ్ ఏంటంటే ప్రజలందరికీ కూడా ఈ సెంటర్ ద్వారా డయాబెటీస్ని రివర్స్ చేస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ఇది యాక్చువల్గా సైంటిఫికల్లీ ప్రూవెన్ కూడా చెప్తున్నారు. మన ఇంగ్లీష్ బేస్డ్ మెడిసిన్ వాడినట్టయితే మనం డయాబెటీస్ని మనం కంట్రోల్ చేస్తూ ఉంటాం, బట్ డిసీజ్ అనేది యాజ్ it is అలానే ఉంటుంది. దీనివలన సైడ్ ఎఫెక్ట్స్, మెడికల్ కాంప్లికేషన్స్ కూడా చాలా ఉంటాయి. ఇది డైట్ బేసిస్లో ఎందుకు రివర్స్ చేయకూడదు అనే ప్రోగ్రామ్ ద్వారాగా వీరు చెప్తా ఉన్నారు. సో ప్రజలందరినీ కూడా ఒకసారి వచ్చి ఈ టెడ్లీ సెంటర్ని విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏ రకంగా ఒక 1 మంత్ 2 మంత్స్ మీరు కూడా ట్రై చేస్తే ఇది ఏ రకంగా ఈ ప్రోగ్రామ్ పనిచేస్తుంది అంటే, ఇందులో మెయిన్ కాన్సెప్ట్ గుడ్ ఫ్యాట్స్ తీసుకోవాలి, అదేవిధంగా నైస్ ప్రోటీన్ తీసుకోవాలి. జనరల్గా వైట్ షుగర్స్ కానీ వైట్ ఫ్లోర్స్ కానీ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. మన లైఫ్ స్టైల్ మనం మార్చుకోవాలి. దీంతో పాటు ఎక్సర్సైజ్ అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి so I request all the people from Rajahmundry and both Godavari districts come visit Tedley. So టెడ్లీకి ఒకసారి వచ్చి ఇక్కడ న్యూట్రిషనిస్ట్ని అదేవిధంగా డాక్టర్స్ని మీరు అందరూ కూడా సంప్రదించడం వల్ల సో మీ జీవితంలో ఏదైనా మార్పులు వస్తాయేమో మనం కూడా ఒకసారి ప్రయత్నిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ I wish you all the success both of you.